Mangalagiri Shri Ganga Bhramaramba సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఏడవ రోజైన సోమవారం స్వామివారు గజవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవానికి పట్టణ శ్రీ పద్మశాలియ బహుత్తమ సంఘం కైంకర్యపరులుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ట్రస్ట్ బోర్డు చైర్మన్లు భోగి కోటేశ్వరరావు, వాకా మంగారావు, మాజీ ధర్మకర్త కెవి బాబురావు తదితరులు పాల్గొన్నారు. ఈవో జేవి నారాయణ పర్యవేక్షించారు. అనంతరం పూజారి మహేష్ కుమార్ శర్మ ఉత్సవ విశిష్టతను వివరించారు.
mangalagiriలో విచ్చేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం బ్రహ్మసూత్ర శివాలయముగా రెండు వైష్ణవాలయాల గల మధ్య శివాలయంగా విరాజిల్లుతుంది. ఇందులో భాగంగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నవి. ఈ బ్రహ్మోత్సవాలలో భాగముగానే ఈరోజు గజవాహనమండి. గజవాహన కైంకర్యము mangalagiri పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం వారు సర్వేషాం మహాజనానాం వారికి వారి కుటుంబ సభ్యుల అందరికీ కూడాను అనేక సంవత్సరాలుగా ఈ కైంకర్యోత్సవం జరుపుతూ వచ్చుచున్నారు. వారి యొక్క వాస్తవ్యులు mangalagiri పట్టణ వాస్తవ్యులు. వారి యొక్క నామధేయం mangalagiri పట్టణ పద్మశాలీయ బహుత్తమ సంఘం వారు అనేక సంవత్సరాల పూర్వీకుల నుంచి కూడా ఈ గజవాహన కైంకర్యోత్సవం జరుపుతున్నారు. ఉదయాన్నే ప్రాతకాలాభిషేకం, ప్రదోషకాలాభిషేకం, గజవాహన సేవా కార్యక్రమం, పురవీధుల్లో శ్రీ స్వామివారి యొక్క గజవాహనంపై గ్రామోత్సవం జరుపుతున్నారు. ఇప్పుడే స్వామివారికి పూజా మహోత్సవం పూర్తయినది. మరికొద్దిసేపటిలో ఈ యొక్క వాహనం బయలుదేరుతుందండి. అందులో గజవాహనం అంటే చాలా విశేషమైనది. కాళహస్తీశ్వరుడికి గజం వెళ్ళి చక్కగా నిత్యము కూడా అభిషేకం చేసేది. పురాణాల ప్రకారకంగా పరమశివునికి గజానికి, అదేవిధంగా మనము ఈ గజం దర్శనం చేసుకోవటం వల్ల గజకేసరి యోగం కూడా లభిస్తుందని శాస్త్రవచనము. ఆ విధముగా ఆ ఉత్సవం వీళ్ళు అనేక సంవత్సరాల నుంచి కూడా చేయుచూ వస్తున్నారు. ఈ మహత్తర కార్యక్రమాన్ని అంగరంగ వైభవపేతముగా చేయుచున్నటువంటి కార్యనిర్వహణాధికారి గారైనటువంటి జేవి నారాయణ గారు, చైర్మన్ గారు భోగి కోటేశ్వరరావు గారు, వాకా మంగారావు గారు, వెంకట బాబురావు గారు తదితరులు అందరూ కూడా ఈ మహత్తర కార్యక్రమంలో నిర్విరామంగా కష్టపడుతున్నారు. అదేవిధముగా మా యొక్క సహాయ పురోహితులు రవి చంద్రచూడు శర్మ గారు, పవన్ గారు, పసి శాస్త్రి గారు, కొత్త శాస్త్రి గారు, మా నాన్నగారు శ్యామసుందర శాస్త్రి గారు ఇప్పుడే పూజా కార్యక్రమం అంతా కూడా చేయుచున్నాం. వారంతా కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఓం నమః శివాయ.
హర నమ పార్వతీపతే హర హర మహాదేవ. నాకు తెలిసినంత వరకు ఈ గుడిలో అడుగుపెట్టింది యాభై సంవత్సరాలు కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరం నుండి ఈ గుడిలో అర్చకత్వం చేస్తూ కీర్తిశేషులు ప్రధాన అర్చకులు మహేష్ శర్మ గారి యొక్క తాతగారు వారి యొక్క మనవడి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలలో అదే పరంగా వస్తూ వారి కుమారుడిగా శ్యామసుందర శాస్త్రిగా లక్ష్మీప్రసాదరావుగా ఈ యొక్క కార్యక్రమాలు mangalagiri పట్టణ పద్మశాలీయ బహుత్తమ సంఘం వారి యొక్క ఆధ్వర్యంలో నాకు తెలిసినంత ఎన్ని సంవత్సరాలు, నేను యాభై సంవత్సరాలు చూస్తున్నాను. అందరూ వసుదైక కుటుంబంగా వస్తూ గజకేసర యోగం పట్టిన యొక్క పరమేశ్వరుడు గజారోహణం మీద ఏడో రోజు, ఈరోజు ఏడో రోజు అంటే సప్తపదులు అడుగులు వేయడానికి వివాహానికి పెండ్లి కుమారుడు కుమార్తె వధూవరులుగా తీర్చిదిద్ది వారి యొక్క పురవీధుల్లో రాని వారికి కూడా దర్శన భాగ్యాన్ని ఆదర్శప్రాయంగా చేస్తున్న mangalagiri పట్టణ పద్మశాలీయ బహుత్తమ సంఘం వారు ఎంతో నిరాడంబరంగా నిస్వార్థంగా ఫలాపేక్ష లేకుండా భగవద్బంధువులాగే అందరికీ సమతా సామరస్యంతో చేస్తున్నందుకు శ్యామసుందర శాస్త్రిగా, ప్రధానార్చకుడు మహేష్ శర్మగా మేము కూడా ఇందులో భాగస్వామి అవటం ఆనందదాయకం. ఎవరైనా కష్టపడిన సొమ్ము శ్రమ జీవనంతో ఉన్న చిత్తశుద్ధితో చేసిన సంపాదన ఎవరో కొట్టుకుపోయి ఎవరో తింటారు. అవశ్య మనభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. మనం పడిన కష్టం మనకి రాకపోవచ్చు, చిట్టింగ్లో కానీ నమ్మక ద్రోహం వల్ల కానీ ఎటో గాలి కొట్టుకుని కానీ చోరు వల్ల పాలవుతుంది. అటువంటి బాధ లేకుండా మన బిడ్డలు కానీ మనం కానీ చదివినా కానీ గుర్తింపు లేక వాళ్ళు పడిన కష్టాన్ని కూడా గుర్తింపు చెప్తే ఈ గజవాహనం చూస్తేనట వాళ్ళ స్థానానికి గజకేశ్వర యోగం పడుతుందట. కష్టానికి తగ్గ ఫలితం శ్రమ జీవనానికి చిత్తశుద్ధి పరమేశ్వరిస్తాడట. ఈ సంవత్సరం మనం ఉన్నాము, వచ్చే సంవత్సరం ఎవడుంటాడు ఎవడు పోతాడు ఎవడు చెప్పలేదు. కాలం కాలోహి బలవాన్ కర్త.
mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రిని పురస్కరించుకుని స్థానిక భగీరథ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రసాదాలు పంపిణీ చేయడం జరుగుతోందని trust chairman Pandeti Sambasivarao, trust ప్రతినిధి కర్ణాటి శివసత్యనారాయణ తెలిపారు. దీనికి సంబంధించిన వివరాలను వారు సిటీ న్యూస్ కు వివరించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ప్రతినిధులు గండికోట అచ్చయ్య, నంద్యాల గోపాలకృష్ణ పాల్గొన్నారు.
శ్రీ గంగా భ్రమరాంబ సన్నిధిన మహాశివరాత్రి పర్వచించుకున్న పర్వదినాన గత ముప్పై సంవత్సరాల నుంచి భగీరథ సేవా ట్రస్ట్ తరఫున ప్రతి సంవత్సరం దాదాపు ఇరవై వేల మందికి పలహారాల కార్యక్రమం చేస్తున్నారు. రకాల పలహారాలు. అట్లానే కార్తీక మాసానికి శివముక్కోటికి శివాలయంలో ఒకప్పుడు పలహార కార్యక్రమం ఎవరు చేసేవాళ్ళు కాదు. చూసి స్వామివారికి ఏంటి భక్తులు ఇంతమందిని కూడా ఏం చేయలేకపోతున్నారు అనుకునేవాడిని. మరి చూసి మనసు చెల్లించి భగవంతుడికి చేయాలని కోరుకున్నాం. ఆ మేము మొదలుపెట్టిన కాడి నుంచి దినదినంగా అభివృద్ధి మమ్మల్ని చూసి ఎంతోమంది భక్తులు చేస్తున్నారు. ఈ కార్యక్రమం ఈ పరమశివుడు ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. రేపు ఇరవై ఆరో తారీఖు బుధవారం మేము గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మన mangalagiri నియోజకవర్గంలో ఉన్నటువంటి గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవాలయం నందు సుమారుగా ఇరవై వేల మందికి ప్రసాదాల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మధ్యాహ్నం కూడా భోజన కార్యక్రమం మూడు వేల మందికి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే సోమవారం ప్రతి నెల కూడా మూడు వేల మందికి భోజనాల కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైనా mangalagiri తిరునాళ్ళ, అలాగే ముక్కోటి ఏకాదశి ఇలాంటి పండుగల సందర్భంలో కూడా తీర్థ ప్రసాదాలు ఇవ్వడం ఆనవాయితీగా గత ముప్పై సంవత్సరాల నుంచి భగీరథ సేవా ట్రస్టు ఆధ్వర్యంలో సగర సంఘం అధ్యక్షుడైనటువంటి పందేటి సాంబశివరావు అన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సేవా కార్యక్రమాలను మేము అందరం కూడా కలిసి ఒకే మాటగా చేయడం జరుగుతూ.
నవులూరు గోలివారి తోట శ్రీ అన్నపూర్ణ సమేత కాళీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని సోమవారం స్వామివారి పెండ్లి కుమారుని ఉత్సవం జరిగింది. ఈ సందర్భంగా గణపతి పూజ, పుణ్యాహవచనం, ఉత్సవమూర్తులకు అభిషేకం, నూతన వస్త్రాలతో విశేష అలంకరణ పూజలు నిర్వహించారు. దేవస్థాన ప్రధాన అర్చకులు వెంపటి హనుమాన్ శాస్త్రి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కమిటీ ప్రతినిధులు అడేపు శివనాగేశ్వరరావు, నందేశ్వరరావు, భక్త బృందం ప్రతినిధులు కళ్యాణ చక్రవర్తి, వెంకట ప్రమీల తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని నవులూరు గోలివారితోట శివాలయమునందు శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దివ్య దేవస్థానమునందు మహాశివరాత్రి రోజు ఉదయం ఆరు గంటల నుండి స్వామివారికి రుద్రాభిషేకాలు ప్రారంభమవుతాయి. మహాశివరాత్రి రోజు ఉదయం పది గంటల నుండి భక్తులతో సామూహికంగా లక్ష్మీ గణపతి హోమం, రుద్రహోమము, శివుని నక్షత్రము అయిన ఆరుద్ర నక్షత్ర నవగ్రహ మహామృత్యుంజయ శాంతి హోమము, మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. మహాశివరాత్రి రోజు పర్వదినం రోజు రాత్రి ఎనిమిది గంటల నుండి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివార్ల లీలా శాంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరిపించబడుతున్నాము. అలాగే మహాశివరాత్రి రోజు పర్వదినం రోజు రాత్రి పదకొండు గంటల నుండి లింగోద్భవ సమయం వరకు భక్తులతో సామూహికంగా అష్టోత్తర శతకలశాభిషేకం నూట ఎనిమిది కలశాలతో, పంచామృతాలతో, పండ్ల రసాలతో, చెరుకు రసం, ఇక్షురసంతో విశేషమైనటువంటి అభిషేక ద్రవ్యములతో శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి అష్టోత్తర శతకలశాభిషేకం అత్యంత వైభవపేతంగా జరిపించబడును. కావున యావన్ మంది భక్తులు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నవులూరు గోలివారితోట శివాలయమునందు జరుపబడు అభిషేక హోమ కళ్యాణ మహారుద్రాభిషేక కార్యక్రమంలో యావన్ మంది భక్తులు పాల్గొని శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివార్ల అనుగ్రహము పొందగోరుచున్నాము.
ఐదు రోజున మహాశివరాత్రి సందర్భంగా భక్తులు విశేషంగా వచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుతున్నాను.